సికింద్రాబాద్ అల్లర్ల నేపథ్యంలో ఇప్పుడు రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్నామండి. విద్యార్థుల ఆందోళన తరుణంలో జరిగిన ఈ సంఘటనలో భారీగా చేరుకున్నారు ఇక్కడికి. విద్యార్థుల ఆందోళన జరిగాయి. ఇక్కడ జరిగిన సీన్ అయితే ఉందో, రైళ్లకు అద్దాలు పూర్తిగా ధ్వంసం చేశారు. రైళ్లను తగలబెట్టి ఇప్పటికీ స్టిల్ జరుగుతూనే ఉంది. పోలీసులు భారీగా మోహరించి పోలీసులందరినీ అరెస్ట్ చేసి అల్లర్లను అంతా చెదరగొట్టేశారు. స్టిల్ ఇప్పటికీ మాత్రం జరుగుతూనే ఉంది. అక్కడ విజువల్స్ ఒకసారి చూద్దాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నిరసన తెలుపుతున్న ఆందోళనకారులు వెనక్కి తగ్గేదే లేదంటూ ఉన్నతాధికారులతో తాజాగా 2 గంటల తర్వాత కూడా జరిపిన చర్చలు కూడా ఫలించలేదు. దీంతో రైల్వే ట్రాక్లపైనే అభ్యర్థులు బైఠాయించి నిరసనలు తెలుపుతున్నారు. ఫిజికల్ టెస్టుల్లో క్వాలిఫై అయినా తమకు పరీక్షలు నిర్వహిస్తామని హామీ ఇస్తే 5 నిమిషాల్లో స్టేషన్ని ఖాళీ చేస్తామని స్పష్టం చేస్తూ ఉన్నారు విద్యార్థులు. రైళ్లతో పాటుగా 40 బైకులను కూడా తగలబెట్టారు. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి రైళ్లలో పార్సిల్గా వచ్చిన కొత్త పాత బైకులను పట్టాలపై వేసి నిప్పంటించారు. బోగిల్లో ఉన్న ఇతర పార్సిల్ వస్తువులను దహనం చేశారు. ముసుగులు వేసుకుని మరీ విధ్వంసానికి పాల్పడ్డారని ఇక్కడున్న వాళ్ళందరూ ఆరోపిస్తున్నారు.
మేడం ఇంతకుముందు హకీంపేట ర్యాలీ కొట్టినాం మేడం మేము.
అవును, ఏమైంది అసలు జరిగిన సంఘటన ఏంటి?
అయితే ఎగ్జామ్ పెడతా పెడతా అని 4-5 టైమ్స్ పోస్ట్ పోన్ చేసారు మేడం. ఇప్పుడు వరకు 4 టైమ్ పోస్ట్ పోన్ చేసారు. మొన్న రీసెంట్గా ఈ మంత్ జూన్ ఎండింగ్లో పెడతా అని చెప్పాడు. 4 years back అని ప్రైవేట్ సంస్థ పెట్టారు మేడం ఆర్మీలో. ఇప్పటి వరకు మాకు జాబ్లు లేవు. ఎగ్జామ్ క్వాలిఫై రన్నింగ్ అయినా మా మెడికల్ ఎంత అయింది. ఎగ్జామ్ పెట్టడానికి ఇప్పటి వరకు ఎవరు ముందరికి వస్తలేరు మేడం. ఎగ్జామ్ పెట్టమన్నా మాకు పోస్ట్ పోన్ల మీద పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చెప్తారు. అయితే మొన్న మన పిఓడి చేసిర్రు. మొత్తానికి ర్యాలీ కొట్టిన వాళ్ళు మొత్తం క్యాన్సల్. మళ్ళీ ప్లస్ ఎగ్జామ్ కానీ క్యాన్సల్. ఎగ్జామ్ లేదు ఏం లేదు, భర్తీ లేదు అనుకుంటా చెప్తున్నారు మేడం. మనం
ఇవన్నీ చేసినప్పుడు మీకు పర్మిషన్ ఇచ్చారా? ఇక్కడ ఇలా చేయాలి అనే పర్మిషన్ కూడా ఏం రాలే కదా?
ఏం రాలేదు మేడం. లేదు మేడం, ఆర్మీ స్టూడెంట్స్ మేడం.
దేనికి మేము కార్యకర్తలం కాదు మేడం.
ఏ రాజకీయంతో మాకు అవసరం లేదు మేడం.
మేము మాకు ఏ రాజకీయంతో సంబంధం లేదు. కేవలం మేము మా ఎగ్జామ్ కోసం మాత్రమే పోరాటం చేస్తున్నాం.
రన్నింగ్ కొట్టినా మెడికల్ అయిపోయింది, అంత అయిపోయింది.
ఓన్లీ ఆర్మీ ఆస్పిరెంట్స్ మా ఎగ్జామ్ కోసం మాత్రమే మేము పోరాటం చేస్తున్నాం. 2020.
పొద్దున్నుంచి మేము ఇక్కడ ఉన్నాం, చూస్తున్నారు ట్రైన్లో మొత్తం కాలబెట్టారు. ఎందుకంటే పోలీస్ యాక్షన్ తీసుకున్నది అందుకే. ఒకటి చనిపోయిండు, ఎవరికైనా తెలుసా? మీ మీడియాకి ఎవరికి తెలియదు. వెనక గేట్ నుంచి తీసుకోపోయారు, ఒకటి చనిపోయిండు, ఇద్దరు గాయాలు ఉన్నారు. ఎవరు రెస్పాన్సిబుల్? ఎవరు? టీఆర్ఎస్ లేకపోతే బీజేపీ?
ముందు మీ మీద పోలీసులు దాడి చేశారా? మీరు స్టార్ట్ చేశారా? మీరే చెప్పేసి చెప్తున్నారు.
కాదు, మేము వచ్చినాం, మేము శాంతిగా చేస్తున్నాం, మేము కూర్చున్నాం. స్టార్ట్ చేసారు ఫైరింగ్. ఎందుకు స్టార్ట్ చేసారు స్టూడెంట్స్ మీద? 21 years below ఉన్నారు అందరు ఇక్కడ ఏజ్. 21 years మీద ఫైర్ చేస్తారా? మేమేమైనా టెర్రరిస్టా? మేము ఉగ్రవాదులు అనుకుంటారా?
అంటే న్యాయం అడిగితే ఇదేనా?
ఇదేనా?
ఫైరింగ్ చేసేస్తారా?
మీ డిమాండ్ ఏంటి అసలు? మీ డిమాండ్ ఏంటి?
రెండు ఒక్క నిమిషం, రెండు డిమాండ్లు. TOD cancel, CEE exam conduct చేయాలి, కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, which was held in 2021 5th of March. Medically fit, physically fit. ఇప్పుడు రిటర్న్కి వచ్చింది, రిటర్న్కి ఇస్తే మేము చెప్పాం సరే 1 month 2 months 5 months అంటారు, వెయిట్ చేపిస్తారు. 1.5 year wait చేపించి ఒకటేసారి వచ్చి అగ్నిపథ్ వచ్చి మోదీజీ వచ్చి अग्निपथ आ गया, अब हम कुछ नहीं कर सकते, एग्जाम रद्द हो गया। मजाक चल रहा। मतलब ये बच्चे पागल हैं, उनके पेरेंट्स पागल हैं। सुबह 4 बजे उठ के हम लोग ट्रेनिंग करते, मॉर्निंग 4 o'clock లేచి మొత్తం గ్రౌండ్.
అన్న ఇప్పటి వరకు ఆర్మీ స్టూడెంట్ ఎక్కడ ఇట్లా చేసినా ఉన్నదా మీ దాంట్లో? ఇప్పటిదాకా చేసింది ఎక్కడ ఉన్నదా అంటున్నా. ఇలా లాఠీ చార్జ్ చేస్తాను ఎట్లా నా ఫ్యూచర్ ఎట్లా అవ్వాలా?
21 years అన్న మాది.
అంటే ఓటు హక్కులకు మేము పనికి వస్తాం అంటే ఈవెంట్ మాకు వద్దా?
లాటరీ చేసి నడుస్తుందా?
న్యాయం అడిగితే ఫైరింగ్ బయట మాడు చచ్చిపోయింది ఇప్పుడు ఒకడు.
సార్ మాకు రెండే కావాలి, కామన్ ఎంట్రన్స్ కావాలి, టూర్ ఆఫ్ డ్యూటీ క్యాన్సిల్ చేయాలి.
టీఓడి రద్దు చేయాలి.
మీరంతా స్టూడెంట్సేనా?
మొత్తం
Total army students ఇక్కడ వచ్చినాం. ఇక్కడ నుంచి కాదు, వేరే ఎక్కడెక్కడ నుంచి వచ్చినాం మేము.
ఎవరు లేడు, ఓన్లీ ఆర్మీ మాత్రమే.
టోటల్ ఆర్మీ బాయ్స్ ఇక్కడ ఉన్నది మేము. హలో, మాకు ఇక్కడ ఎవరు రాజకీయ పరంగా కానీ ఎవరు
స్టూడెంట్స్ యూనియన్స్ కానీ ఎలాంటి సంబంధం లేదు. ఓన్లీ ఆర్మీ స్టూడెంట్స్.
పొలిటికల్ వాళ్ళు ఎవరైనా
ఏం సపోర్ట్ లేదు. ఎవరన్నా అలా చెప్పినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకండి. ఓన్లీ ఆర్మీ స్టూడెంట్స్ మాత్రమే. వాళ్ళు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ని అంటే ఫేమస్ చేసుకొని కూడా చెప్తుంటారు, అది మాత్రం కాదు. ఓన్లీ ఆర్మీ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. ఆర్మీ స్టూడెంట్స్ ఇదంతా అంటే ఇన్ని రోజుల ఓపికను ఈరోజు బయటకు వచ్చింది. మేము ఎన్నో లెటర్లు ఇచ్చినాం, జరిగింది. అది కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. 1.5 ఇయర్ నుంచి ఈ లెటర్లు ఇవ్వడము, మామూలుగా ట్విట్టర్లో 10 కూడా వచ్చింది, అయినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కొత్తగా స్కీమ్ పెట్టి టూర్ ఆఫ్ డ్యూటీ అని పెడుతున్నారు. అందులో ఏజ్ రిలాక్సేషన్ 21 వరకే ఉంది. ఆ 21 వల్ల ఇప్పుడు మేము ఆల్రెడీ 23 ఇయర్స్ క్రాస్ అయిపోతున్నాం. మేము ఎలాంటి సపోర్ట్ లేదు, మాకు ఎలాంటి ఎలిజిబిలిటీ లేదు.
మీరు ఆల్రెడీ చెప్పారా అండి?
చెప్పామండి, లెటర్లు కూడా వచ్చినా మీకు. కాకపోతే ఆన్లైన్లో ఫేస్బుక్లో ఎలాంటి జస్టిస్ ఇండియన్ ఆర్మీ అని కొడితే మీకు అన్ని ట్విట్టర్లో అన్ని వస్తాయి, చూసుకోండి.
మీరు ఇదంతా చేసే ముందు కూడా వీళ్ళు ఒకసారి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లాంటిది కానీ మీకు పర్మిషన్ తీసుకోవడం లాంటిది
తీసుకోవడం అంటే ఎవరు ఇస్తారండి పర్మిషన్? ఎవరు ఇస్తారు చెప్పండి? బంద్ చేస్తుంటే, రాస్తారోకో చేస్తుంటే ఎవరు ఇస్తారు పర్మిషన్? మేము అప్పటికి పోలీసులకు చెప్పాము, సార్ మేము శాంతియుతంగా చేస్తున్నాము, ఒక మార్నింగ్ నుంచి జరుగుతుంది ఇప్పటి వరకు 11 వరకు శాంతియుతంగా పోలీసులు మేము అంటే కలిసిమెలిసి మేము రాస్తారోకో వేసుకున్నాం, బంద్ చేసుకున్నాం. అలాంటి వాళ్ళ మీద ఎలాంటి దాడులు ఎలాంటివి జరగలేదు. అప్పటికి మేము చెప్తున్నాం, ఎలాంటి ఫోర్స్ దింపకండి, దింపితే మేము రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది, మీకు ఇబ్బంది అని కూడా చాలాసార్లు ఎస్ఐసిఐ వాళ్ళకి మేము హెచ్చరించడం జరిగింది. అయినా కూడా మేము అటు ఉంటే ఇటు, ఇటు ఉంటే అటు ఫోర్స్ని దింపడం జరిగింది. అప్పుడు లాఠీ చార్జ్ కూడా జరగడం జరిగింది.
మీ మీద లాఠీ చార్జ్ అయింది,
గోండి ప్రూఫ్స్ ఉన్నాయి. ఫైర్ అట్లా లాఠీ చార్జ్ చేయడం ద్వారా మేము రాళ్ళు ఇచ్చడం జరిగింది.
విద్యార్థులే రాళ్ళు రువ్వారు అని చెప్పేసి అన్నారు.
విద్యార్థి ఫస్ట్ లాఠీ చార్జ్ చూడండి మేడం, లాఠీ చార్జ్ జరిగిన తర్వాతనే మేము రియాక్ట్ అవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళు షూట్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు మామూలు ఇద్దరు చనిపోయడం జరిగింది. ఇంకొకరికి కాలుకి, ఇంకొకరికి చెస్ట్కు బుల్లెట్ జరిగింది.
హాస్పిటల్ తరలించారండి.
హాస్పిటల్కి తరలించడం జరిగింది. సో దీనికి మాకు డిమాండ్ ఏంటంటే మాకు ఎగ్జామ్ జరగాలి.
మీ డిమాండ్ ఏంటి?
ఎగ్జామ్ జరగడం కాదు, మీరు ఫస్ట్ డైరెక్ట్గా రిక్రూట్మెంట్ తీసుకుంటా అన్నారు. కాకపోతే వన్స్ అగైన్ మా ఒకసారి మెడికల్ టెస్ట్ పెడుతున్నారు. Okay, no problem, medical test పెట్టుకొని టెస్ట్ అన్నీ అయిపోయినాయి, ఫిజికల్ మెడికల్ అయిపోయింది, రిటర్న్ ఎగ్జామ్ ఉండే.
but already టెస్ట్లన్నీ అయిపోయాయా?
మధ్యలో ఏమన్నారంటే రిటర్న్ టెస్ట్ కూడా
ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా physical test అన్ని టెస్ట్లు అయిపోయాయి.
physical completed
only మీరు ఇప్పుడు demanding only exam
exam POD cancel అయింది.
TOD cancel.
ప్లస్ ఏంటంటే ఇప్పుడు రిటర్న్ ఎగ్జామ్ కాదు, డైరెక్ట్గా రిక్రూట్మెంట్ జరగాల్సిందిగా కోరుకుంటున్నాం మేమైతే. ఇంకోటి ఫిజికల్ టెస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఫిట్నెస్ ఉన్న వాళ్ళే దానికి ఎలిజిబిలిటీ ఉంటారు కాబట్టి ఫిజికల్ టెస్ట్ చేసుకొని మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరగాల్సిందిగా కోరుచున్నాం. మా డిమాండ్ అది రెగ్యులర్ రిక్రూట్మెంట్, ఎలాంటి టూర్ ఆఫ్ డ్యూటీలో 4 ఇయర్స్ కాకుండా direct recruitment, general recruitment జరగాలని కోరుతున్నాం.
ఆర్మీ కావాలన్నా మా కళ ఒక శాపంగా మారిపోయిన విధంగా జరిగిపోయింది ఇప్పుడైతే. అసలు ఇక్కడే లోకల్ అంటే ఆల్మోస్ట్ ఇక్కడ district,
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆల్మోస్ట్ అందరూ లోకల్ అండి.
local కాదు madam, all over Telangana, all district నుంచి అందరు వచ్చాం.
Telangana district.
కామారెడ్డి, నల్గొండ
డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, ఓన్లీ హైదరాబాద్
ఆల్ డిస్ట్రిక్ట్ నుంచి మేడం వచ్చాము. జై జవాన్ జై కిసాన్ అన్న,
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
జై జవాన్ జై కిసాన్ అన్న నినాదం ఎప్పటి నుంచో వస్తుంది కానీ దానికి ఇంతవరకు న్యాయం జరగలేదు. ఎప్పుడు రైతులకి ఎప్పుడు రోడ్ల మీదే ఉంటున్నారు. ఇంతవరకు వాళ్ళు బాగుపడ్డది, డెవలప్ అయింది ఎలాంటిది మనం చూసింది లేదు.
ఆందోళనతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అట్టుడికి పోగా రైళ్లను అధికారులు రద్దు చేసేశారు. కాసేపటి క్రితం రైల్వే స్టేషన్లను పోలీసులు అదుపులోకి తీసుకోగా రైల్వే అధికారులు సిగ్నల్స్ క్లియర్ సంబంధిత అన్ని అంశాలను పరిశీలించి రైళ్లను పునరుద్ధరించాలనే ఆలోచనలో పడ్డారు.
అగ్నిపథ్ రద్దు డిమాండ్తో యువకులు సికింద్రాబాద్ స్టేషన్లో హింసకు పాల్పడుతున్నారు. 4 ఏళ్ల నుంచి ఎన్నో రిక్రూట్మెంట్ ర్యాలీలను వెళ్లి ఫిజికల్ టెస్టులు, మెడికల్ టెస్టులు పాస్ అయ్యామని, కానీ రాత పరీక్షలకు పెట్టట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎగ్జామ్స్ అన్ని రద్దు చేసి అగ్నిపథ్ ద్వారా నియామకాలు జరుపుతామంటే తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. వెంటనే ఎగ్జామ్స్ పెట్టాలని ప్రస్తుత డిమాండ్గా చెప్తూ ఉన్నారు విద్యార్థులంతా. ఈ రోజు ఉదయం నుండి విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన కొన్ని సంఘటనలు అద్దాలు ధ్వంసమయ్యాయి. ట్రైన్ తగలబెట్టేశారు. కార్యకర్తలపై, విద్యార్థులపై పోలీసులు దాడి చేసి ఒకరు మరణించగా ఇద్దరినైతే ఆసుపత్రికి తరలించారండి. ఇక్కడ ఇంకా జరుగుతూనే ఉంది. లోపల విద్యార్థుల ఆందోళన మాత్రం ఇంకా అవ్వనే అవ్వలేదు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో అద్దాలు ధ్వంసమయ్యాయి. ట్రైన్ అంతా డ్యామేజ్ అయింది. ఇప్పటివరకు అగ్నిమాపక సిబ్బంది జరుపుతూనే ఉన్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నిరసన తెలుపుతున్న ఆందోళనకారులు వెనక్కి తగ్గేదే లేదంటూ ఉన్నతాధికారులతో తాజాగా 2 గంటల తర్వాత కూడా జరిపిన చర్చలు కూడా ఫలించలేదు. దీంతో రైల్వే ట్రాక్లపైనే అభ్యర్థులు బైఠాయించి నిరసనలు తెలుపుతున్నారు. ఫిజికల్ టెస్టుల్లో క్వాలిఫై అయినా తమకు పరీక్షలు నిర్వహిస్తామని హామీ ఇస్తే 5 నిమిషాల్లో స్టేషన్ని ఖాళీ చేస్తామని స్పష్టం చేస్తూ ఉన్నారు విద్యార్థులు.
రైళ్లతో పాటుగా 40 బైకులను కూడా తగలబెట్టారు. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి రైళ్లలో పార్సిల్గా వచ్చిన కొత్త పాత బైకులను పట్టాలపై వేసి నిప్పంటించారు. బోగిల్లో ఉన్న ఇతర పార్సిల్ వస్తువులను దహనం చేశారు. ముసుగులు వేసుకుని మరి విధ్వంసానికి పాల్పడ్డారని ఇక్కడున్న వాళ్ళందరూ ఆరోపిస్తున్నారు.
సికింద్రాబాద్లో జరిగిన సంఘటనలో ఏదైతే అల్లర్ల నేపథ్యంలో ఒక స్టూడెంట్ అయితే చనిపోయారండి. గాంధీ మార్చురీకి తీసుకొచ్చారు. ఇక్కడ బీఎస్పీ పార్టీ వాళ్ళైతే సపోర్ట్ చేస్తున్నాం, మేమైతే సపోర్ట్ చేస్తున్నాము, ఇక్కడ స్టూడెంట్ తరఫు నుంచి మేము ఖచ్చితంగా పోరాడతాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. బట్ స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే ఏ పొలిటికల్ లీడర్స్ కూడా మాకు సపోర్ట్ చేయట్లేరు అని చెప్పేసి ఇంతకుముందు నేపథ్యంలో చెప్పారు. బట్ ఇక్కడ మాత్రం మేమున్నాం స్టూడెంట్స్ అని చెప్తున్నారు. ఆల్రెడీ ప్రవీణ్ సార్ గారు వస్తున్నారంట, జిల్లా ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వారు ఒకసారి మనతో మాట్లాడతారు జరిగిన సంఘటన గురించి కూడా చెప్పండి sir.
Thank you madam. నేను రుద్రవరం సునీల్, సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షునిగా బీఎస్పీ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. వాస్తవానికి గత 15 రోజుల క్రితము ఏదైతే రక్షణ శాఖ, అదేవిధంగా హోంశాఖ ఈ దేశంలో ఉన్నటువంటి యూత్కు గతంలో చేసినట్టుగా ఆర్మీ రిక్రూట్మెంట్లో భాగంగా ఆర్మీ రిక్రూట్మెంట్ లేకుండా భవిష్యత్తులో ఏదైతే అగ్నిపథ్ అనే ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి అగ్నిపథ్లో ఏదైతే ఒక 6 months primary training ఇచ్చి దాంట్లో సెలెక్ట్ అయిన తర్వాత ఒక 3 years వరకు కూడా వాళ్ళకు ఒక స్కాలర్షిప్ బేస్లో 3 years వరకు మొత్తం ఓవరాల్ ఇండియా లెవెల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. ఆ 3 years తర్వాత వాళ్ళకి జాబ్ అవకాశాలు లేవు. ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వాలని రూల్ లేదు. ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే ప్రైవేట్ సెక్టార్లో, గవర్నమెంట్ సెక్టార్లో యాజ్ ఏ స్టూడెంట్ ఓన్గా అతను సెటిల్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. అట్లా దాన్ని బేస్ చేస్తూ, దాన్ని విమర్శిస్తూ, దాన్ని అపోజ్ చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి యూత్ ఎవరైతే బిలో 21 years లోపు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో మరి చాలా ప్రకంపనలు, చాలా రైల్వే స్టేషన్లు కావచ్చు, ఏదైతే రక్షణ శాఖ కావచ్చు, ఏదైతే హోంశాఖ ఉన్న డిపార్ట్మెంట్ ఉన్నాయో వాటన్నింటినీ ముట్టడించి ఈరోజు మరి యావత్ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యూత్కి ఎవరైతే ఈ ఆర్మీ రిక్రూట్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో, ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము అందరం కూడా వాళ్ళకు సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం, వాళ్ళకి మా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 2-3 years నుంచి ఇది ప్రపంచవ్యాప్తంగా కరోనా కారణంతో చాలా మనం అందరం కూడా వెనుకబడిన విషయం అందరూ తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళకు 2020 బ్యాచ్ సంబంధించినటువంటి ఆర్మీ రిక్రూట్మెంట్లో వాళ్ళందరికీ ర్యాలీ అంటే ఈవెంట్స్ పెట్టి రన్నింగ్ పెట్టిన తర్వాత ఒక 1.5 year నుంచి వాళ్ళకి రిటర్న్ ఎగ్జామ్ పెట్టలేదండి. పెట్టకపోగా దానివల్ల వాళ్ళకు ఏదైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా వాళ్ళకి ఇవ్వలేదు, ఏజ్ పరిమితి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. అంటే వాళ్ళకు 2 years back exam పెట్టిన వాళ్ళకు, రిక్రూట్మెంట్ ర్యాలీ చేసిన వాళ్ళకు అప్పుడు 21 years అయితే ఇప్పుడు 22.5 years వాళ్ళకు ఆల్రెడీ దాటిపోయినాయి. అంటే ఇప్పుడు వచ్చే నెక్స్ట్ రిక్రూట్మెంట్కి వాళ్ళకి అవకాశం లేదు, అంటే ఏజ్ రిలాక్సేషన్ లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా ఏదైతే ఈ ఆర్మీ రిక్రూట్మెంట్ ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో ఆ ఎగ్జామ్ మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలి. అదేవిధంగా ఏజ్ కూడా 21 నుంచి 22 years వరకు కూడా దాన్ని పొడిగించాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యూత్ అందరూ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ అగ్నిపథ్ అనే కొత్త స్కీమ్ తోటి ఈరోజు ఈ దేశంలో ఈ దేశ ప్రధాని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ కూడా వీళ్ళందరూ కూడా ఈ పేద ప్రజల, పేద యూత్ అందరినీ కూడా మభ్యపెట్టే పరిస్థితి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఏదైతే ఆర్ఈ రిక్రూట్మెంట్ రాలేదో ఉన్నదో సిఆర్పిఎఫ్ కావచ్చు, సిఐఎస్ఎఫ్ కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ కేంద్ర సాయుధ బలగాలు ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో అదేవిధంగా సాఫీకి జరిగితే ఎట్లాంటి ఇబ్బందులు లేవు. కానీ ఈరోజు గత లాస్ట్ వీకు ఈ దేశ ప్రధానమంత్రి గారు, ఈ దేశ హోంశాఖ వాళ్ళందరూ కూడా కొత్త స్కీమ్ తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా విద్యార్థులను ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ మైండ్ డైవర్ట్ చేసి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళందరి భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగంలో ఉద్యోగరీత్యాలో వాళ్ళు స్థిరపడే విధంగా వాళ్ళకు ఆశలు లేకుండా వాళ్ళందరినీ రోడ్డు పాలు తీసుకొచ్చి ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని వాళ్ళందరూ కూడా ముట్టడించడం జరిగింది. ముట్టడించడంలో భాగంగా ఈరోజు ఈ కేంద్ర బలగాలు కావచ్చు, లోకల్ పోలీసులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా మరి ఫైరింగ్ చేయడంతో జరగడం జరిగింది. ఆ ఫైరింగ్ చేయడం వల్ల దాదాపు ఒక 50 మంది ఆస్పిరెంట్స్, 50 మంది నిరుద్యోగులు ఈరోజు నిర్దాక్షిణ్యంగా గాయాల పాలవడం జరిగింది. దాంట్లో ఒక ఇద్దరు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ఇట్లా ఈ అందరినీ కూడా మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ పేద విద్యార్థులను వాళ్ళందరినీ కూడా మరి ఈ దేశ ప్రధాని వాళ్ళందరినీ కూడా ఆడుకుంటుంది కాబట్టి ఇట్లాంటి ఆటలు ఇక సాగవు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నిరుద్యోగులందరికీ కూడా మరి పెద్ద నోటిఫికేషన్, భారీ నోటిఫికేషన్ వేస్తామని ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై భీమ్.